నిజం చెప్పాలంటే నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అప్పటికప్పుడు అనుకొని ఇస్తాను, ముందే ప్రిపేర్ చేయను. కానీ కొంతమంది యూట్యూబర్స్ ముందే ప్రిపేర్ చేసుకుంటారు.
నార్మల్
వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అప్పటికప్పుడు ఏమైతే అనుకుంటాను అదే మాట్లాడేస్తాను.
మాట్లాడిన
కూడా నాకు ఒకటి మాత్రం బాగా తెలుసు, తప్పైతే మాట్లాడినని. ఇప్పుడు ఈ వీడియో కూడా నేను అప్పటికప్పుడు అనుకోని వాయిస్ ఓవర్ ఇవ్వటమే.
వీడియోలో
వచ్చేస్తే అమ్మ అయితే ఇడ్లీ పిండి అయితే వేసిందంట స్వామి కోసం అని ఎక్కడికైతే పంపించింది.
ఇంకో
ఏంది స్వామికి ఎలా పడితే అలా వేసింది కూడా పెడతావా అని చెప్పని, కాదండి అమ్మ కూడా నీట్ గానే అంటే రెండు పూటలు స్నానం చేసి పూజ అయితే చేస్తుంది. నేను ఇక్కడ ఎట్లయితే చేస్తాను అక్కడ ఆమె కూడా అలాగే చేస్తుంది, అందుకని ఆమె పంపించింది, నేను తీసుకున్నాను.
అలా వీడియోస్
లో కూడా చెప్పాను కదా, అప్పటికప్పుడు వేసిన ఇడ్లీ ప్యాటర్న్ ఇడ్లీ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది టేస్ట్. ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. అమ్మ ఇడ్లీ పిండి పంపిస్తే పాపం తను అట్లు పిండి అనుకున్నాడు, అందుకని చెప్పి దోశ పోయమని కాల్ చేస్తాను. ఏం చేద్దాం, అప్పటికప్పుడు దోశ కావాలంటే మాత్రం ఖచ్చితంగా గోధుమ పిండి దోశ వేయటమే.
స్వామి
కూడా నాకు కూడా ఒక రెండు మూడు వేయి అని చెప్పి అన్నారు, ఇంకా అందుకని చెప్పేసి కొంచెం ఎక్స్ట్రా పిండి అయితే కలిపాను. ముందు నేను గోధుమ పిండిలో కొంచెం మైదా పిండి అయితే కలిపాను. అంటే అర కేజీ గోధుమ పిండి తీసుకున్నాను అనుకోండి, దాంట్లో ఖచ్చితంగా పావు కేజీ మైదా పిండి అయితే వేసేదాన్ని. కానీ మైదా పిండి మనకు మంచిది కాదు కదా, అందుకని చెప్పేసి నేను అప్పుడప్పుడు మాత్రమే వేస్తాను. ఎక్కువ శాతం మొత్తం గోధుమ పిండితోనే అట్లయితే పోస్తున్నాను.
బాబు
బాబుకి స్వామికి పెట్టేసి నేనైతే తింటున్నాను మిగిలిపోయినవి.
హౌస్
సో అంతే కదా, ఏదైనా వేస్ట్గా పోనివ్వదు, మొత్తం తినేస్తుంది. మొత్తం తినేస్తున్నానని చెప్పి ఏదో తెగ తింటున్నాను అనుకుంటారేమో, రెండు ఇడ్లీలు మూడు అట్లయితే మిగిలినవి అవి అయితే వేసుకొని తింటున్నాను, అయ్యి సరిపెట్టుకున్నాను.
సరే.
లేని వీడియోలు అనిపించిందో కామెంట్ చేయండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో వీడియోతో మేము ముందు అంతవరకు బాయ్.